వాక్యం చదువుకుందాం. హగ్గాయి రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనం, 2:19. కొట్లల్లో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను అంజూరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను ఒలివ చెట్లైనను ఫలించకపోయినే గదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. కాబట్టి దేవుడు అంటున్నాడు ఇశ్రాయేలు ప్రజలతో. ఇశ్రాయేలు ప్రజలు కొన్నిసార్లు దేవునికి తిరుగుబాటు చేస్తూ వచ్చారు. దేవునికి వారు తిరుగుబాటు చేసినప్పుడు, దేవుడికి వారు అవిధేయత చూపించినప్పుడు, వారు దేవుడు దగ్గర అవిధేయత చూపించినప్పుడు దేవుడు వారికి సహాయం చేయలే. కాబట్టి వారు అంజూరపు చెట్లు వాళ్ళ కొట్లల్లో ధాన్యం లేదు, వారు అంజూరపు చెట్లు ఫలించలేదు, వారి ద్రాక్ష చెట్లు ఫలించలేదు, వారి ఒలివల చెట్లు ఫలించలేదు, వారు ఏది కూడా ఫలించలేదు. అయితే అలాంటి ప్రజలు తిరిగి దేవుని దగ్గరకు వచ్చినప్పుడు, తిరిగి దేవుణ్ణి హత్తుకున్నప్పుడు దేవుడు వారికి ఇస్తున్న వాగ్దానము ఏమంటున్నాడంటే, ఇది మొదలుకొని యెహోవా మిమ్మును, నేను మిమ్మును ఆశీర్వదించెదను. కాబట్టి దేవుడు తన బిడ్డలను ఆశీర్వదించేవాడు. దేవునికి దూరం అయిపోయినప్పుడు, దేవునికి దూరమైనప్పుడు దేవుని యొక్క విలువ వాళ్ళకి తెలుస్తూ వచ్చింది. దేవుని యొక్క విలువ వాళ్ళు గుర్తిస్తూ వచ్చారు కదా. అందుకనే యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు తప్పిపోయిన కుమారుడు గురించి చెప్తాడు. తప్పిపోయిన కుమారుని గురించి చెప్తాడు. తండ్రి ఇంటికాడ ఉన్నప్పుడు ఆయనకు ఆహారము, వస్త్రాలు, ఆయనకి ఐశ్వర్యం అంతా కూడా, పనివారు అంతా కూడా ఎంతో సంతోషంగా ఆయన జీవితం సాగుతూ వచ్చింది. అయితే ఆయనలో కొన్ని కోరికలు పుట్టిన తర్వాత ఆయన ఆలోచిస్తూ వచ్చాడు, ఏమని, నేను దూరదేశానికి వెళ్ళి నా ఇష్టంగా బతకాలని. అయితే ఎప్పుడైతే తన ఆ ఉద్దేశం వచ్చిందో తన కన్న తండ్రి దగ్గరికి వెళ్ళి ఏం చేశాడు? తండ్రి, నాకు వచ్చే ఆస్తిని నాకిమ్ము, నా వాటా నాకు ఇచ్చే అని చెప్పంటే తండ్రి ఒక్క మాట కూడా చెప్పలే. ఆయన ఆస్తిని తండ్రి ఇద్దరికి సమానంగా పెద్ద కొడుక్కి చిన్న కొడుక్కి ఇచ్చేశాడు. కొంతకాలం వాళ్ళ మధ్యలో జీవించి తమ ఆస్తి అంతా పట్టుకుని దూరదేశానికి వెళ్ళిపోతూ వచ్చాడు చిన్న కొడుకు. వెళ్ళి దుర్వ్యాపారం, ఆయనకు నచ్చిన పనుల్లో చేస్తూ డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటూ వచ్చాడు. ఆ తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఆయన దగ్గర డబ్బు అయిపోతూ వచ్చింది. డబ్బు అయిపోతే ఇబ్బంది పడసాగుతూ వచ్చాడు. బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి దగ్గర అనేక మంది కూలి వాళ్ళకు ఆహారం సమృద్ధిగా ఉంటుంది, నేను ఇక్కడ బాధపడుతున్నాను, వేతన చెందుతున్నాను, కాబట్టి నేను లెగిసి నా తండ్రి దగ్గరికి వెళ్ళేదని అనుకొని, తండ్రి నీకును పరలోకానికి విరుద్ధంగా నేను <clears throat> తండ్రి పాపం చేశాను, నన్ను క్షమించము, ఇక మీదట నా కూలి నీకు నీ కుమారుడు అనిపించుకున్నట్టు కూడా <clears throat> నాకు యోగ్యత లేదు, కాబట్టి నీ కూలి వాళ్ళు ఒకటిగా నన్ను పెట్టుకోమని దేవుడు చెప్తూ వచ్చాడనమాట. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, దేవుడు పశ్చాత్తాపడినప్పుడు దీవిస్తాడు. దేవుడు పశ్చాత్తాపడినప్పుడు దీవిస్తాడు. మన తప్పుల్లో, మన పొరపాట్లలో, అవిధేయతలో మనం వెళ్ళి ఎక్కడెక్కడ అవిధేయత చూపించామో ఆ విషయంలో పశ్చాత్తాపడితే దేవుడు పునరుత్థాన బలం ఇస్తాడు కదా. కాబట్టి ఇశ్రాయేలు ప్రజల గురించి 19వ వచనం, కొట్లల్లో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలించనా గదా? అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదని అంటున్నాడు. కాబట్టి ద్రాక్ష చెట్లు ఫలించాయా? ఫలించలా. కొట్లల్లో ధాన్యం ఉందా? లేదు. ఒలివ చెట్లు ఫలించాయా? ఫలించలా. అంజూరపు చెట్లు ఫలించాయా? ఫలించలా. కాబట్టి దానిమ్మ చెట్లు ఫలించాయా? ఫలించలా. ఆ కొట్లల్లేమో ద్రవ్యం, కొట్లల్లేమో ధాన్యం లేదు, ఆ ద్రాక్ష చెట్లు ఫలించలేదు, అంజూరపు చెట్లు ఫలించలేదు, ఒలివ చెట్లు ఫలించలేదు, దానిమ్మ చెట్లు ఫలించలేదు. అయితే అలాంటి ప్రజలతో దేవుడు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తా. అంటే మీ కొట్లలో ధాన్యం వస్తుంది, మీ అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు, ఒలివ చెట్లు, ఖర్జూరపు చెట్లు అన్నీ కూడా ఫలిస్తాయి, అభివృద్ధి పొందుతాయి అని వారికి వాగ్దానం ఇస్తున్నాడు. ఇప్పుడు వారి తప్పు మల్లుకొని ప్రభువు దగ్గరకు వచ్చినప్పుడు దేవుడిస్తున్న వాగ్దానం. కాబట్టి నువ్వు నేను దేవుని వాగ్దానాన్ని గుర్తుపెట్టుకోవాలి. దేవుడి దగ్గరకు తిరిగి వచ్చినప్పుడు మనకు దీవెన, దేవుడి దగ్గర తిరిగి వచ్చినప్పుడు మనం ఆశీర్వాదం. నునివే ప్రజల గురించి మనకు తెలుసు కదా. నునివే ప్రజలు పాపం చేశారు. వారి పాపం ఎంత అంత ఎంత అంత ఆకాశానికంటే అంత వెళ్ళిపోతూ వచ్చింది. వారికి ఆకాశానికంటే అంత అనగా దేవుని సన్నిధిలో నుంచి ఉగ్రత దిగి వచ్చే అంత పాపం వారు చేస్తూ వచ్చారనమాట. అలాంటప్పుడు దేవుడు యోనాతో మాట్లాడతాడు. యోనా, నునివే వారి పాపం ఆకాశానికి అంటింది, నువ్వు వెళ్ళి వారికి సువార్త ప్రకటించు అని చెప్పినప్పుడు యోనా ఊ అంటాడు కానీ చెయ్యడు. వారు మారు మనసు పొందరు అని చెప్పి, వారు ఏడ మారతారు అంత పాపులు అని చెప్పి ఆయన తర్సీసుకి వెళ్ళిపోతూ ఉంటాడు. అవిధేయత తర్సీసుకి వెళ్ళిపోతూ ఉంటాడు. తర్సీసుకి వెళ్ళిపోతుంటే తర్సీసులో ఓడ ప్రయాణం వెళ్తూ వచ్చింది. కొంత ప్రయాణం చేసిన తర్వాత గాలి ఎదురవటం, సముద్రం పొంగటం, ఓడ కదలలేకుంటూ వచ్చింది. వారికి ఎందుకు ఇంత శోధన వస్తుంది, ఎందుకు ఇంత ఇబ్బంది కలుగుతుంది అని తమ తమ దేవుళ్ళను బట్టి వారు ఏం చేశారు, సీట్లు వేశారు, పశ్చాత్తాపడ్డారు. ఓడను తేలిక చేయటానికి, ఆ నావను తేలిక చేయటానికి అందులో ఉన్న సరుకులు సముద్రంలో పడివేశారు. ఎంతో వాళ్ళకి నష్టం కలుగుతూ వచ్చింది. అయితే ఇంకెవరు ఉన్నారని చెప్పి చూస్తే ఓడ అమరమున యోనా తలగడ పెట్టుకొని నిద్రపోతూ ఉంటాడు.
వెళ్ళి ఓడ నాయకుడు వెళ్ళి, ఓయి నిద్రపోతా, ఏడ నుండి వచ్చావు, ఏడకి వెళ్తున్నావు, నీ దేవుడు ఎవరు? సముద్రం మీద గాలి పొంగుతుంది, సముద్రం పొంగుతుంది, అలల చేత కొట్టబడుతుంది, మన ఓడ మునిగిపోయి మనం చనిపోయేటువంటి వారంగా ఉన్నాం, మనం ప్రమాదంలో ఉన్నాం అని చెప్పాడు. అయితే ఆయన బయటకు వచ్చిన తర్వాత ఎవరిని బట్టి ఇంత కీడొచ్చిందో మనం తెలుసుకున్నట్లు సీట్లు వేద్దామంటే యోనా పేరునొచ్చింది, యోనాను బట్టి కీడు వచ్చింది. నిజమే, యోనాను బట్టి ఆ కీడంత వచ్చింది. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, వాడు నువ్వు ఏ దేశపు వాడవు, ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఆయన చెప్పాడు, నేను హెబ్రీయుడను, నేను భూమి ఆకాశము సృష్టించిన యెహోవా సృష్టికర్త అయినటువంటి దేవునికి నేను సేవకుడును, నేను ప్రవక్తను, నేను నునివేకి దేవుడు, నా దేవుడు వెళ్ళమంటే తర్షీషుకు పోతున్నాను, మీ ఊరికి వస్తున్నాను అని చెప్తాడు. చెప్పినప్పుడు చెప్పి అంటాడు యోనా, నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అంటాడు. పశ్చాత్తాపడుతున్నాడు, తన పాపానికి ప్రాయశ్చిత్తం పడుతున్నాడు. ఏదైతే అవుతుంది, ఏదైతే అది జరిగింది, చనిపోవటానికి సిద్ధపడుతున్నాడు యోనా, పశ్చాత్తాపడటానికి సిద్ధపడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళ నావ సాగాలంటే, వాళ్ళ నావ ప్రయాణం సాగాలంటే, ఆ ఓడ సాగాలంటే ఆ ఓడలో యోనా ఉండకూడదు, యోనా ఉండకూడదు. కాబట్టి యోనా శిక్షకి ఇష్టపడుతున్నాడు. మీరు తీసి అందులో వేయండి అన్నాడు. మీరు తీసి అందులో వేయండి, వద్దు, అంత పాపకము మాకు వద్దు అని చెప్పి వాళ్ళు వాడిని తిప్పటానికి, వాడిని తేలిక చేయటానికి, ముందుకు నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ వల్ల కాదు. అయితే యోనా శిక్ష దగ్గరకు వస్తున్నాడు, పశ్చాత్తాపం దగ్గరకు వస్తున్నాడు. నేను చేసింది తప్పు అని ఆయన మనసులో పశ్చాత్తాపడుతున్నాడు. నేను <clears throat> దేవుడు సెలవు లేకుండా నేను తర్షీషుకు సాగలేను అంటున్నాడు. కాబట్టి నీవు నేను మన జీవితంలో మనం తర్షీషుకి సాగలేము అంటున్నాడు అనమాట. కాబట్టి దేవుడు ఆయన్ని యోనా శిక్షకు లోబడి సముద్రంలో వేయమన్నాడు. ఎప్పుడైతే సముద్రంలో వేయమన్నాడో వాళ్ళందరూ కలిసి ఈ పాపకం మా మీద ఉండకపోదును గాక, నువ్వు చెప్పినట్లే మేము వేస్తున్నామని యోనాన్ని నీటిలో వేస్తారు. యోనాన్ని ఎప్పుడైతే నీటిలో వేస్తూ వచ్చారో గాలి ఆగిపోయింది, సముద్రం పోగటం ఆగిపోయింది, ఆ ఓడ ప్రయాణమై వెళ్ళిపోతుంది, ఆ ఓడ ప్రయాణమై వెళ్ళిపోతుందని. కాబట్టి దేవునికి విరుద్ధంగా మనం ఒక్క అడుగు కూడా వేయలేము. కాబట్టి యోనా గ్రహించాడు, పశ్చాత్తాపడ్డాడు, నేను చేసే తప్పని ఈట్లేసాడు. దేవుడు చంపేశాడా? పశ్చాత్తాపడినప్పుడు చంపడు. యోనాను క్షేమంగా నునివే ఒడ్డుకు చేర్చటానికి 3 రేత్రి పగళ్ళు అది ప్రయాణమై నునివేకి పోవటానికి దేవుడు దానికి అనుమతించాడు. ఒక చేపతో మాట్లాడాడు, నువ్వు వెళ్ళి ఫలానా కాడ నా దాసుడు, నా ప్రవక్త ఒక వ్యక్తి అందులో పడ్డాడు, నువ్వు వెళ్ళి సురక్షితంగా మింగి నునివే ఒడ్డును కక్కమని చేపకు చెప్తూ వచ్చాడు. కాబట్టి అది వెళ్ళి భద్రంగా మింగి 3 దినాలంత ప్రయాణం చేసి 3 దినాలంత ప్రయాణం చేస్తూ వచ్చింది. ఇప్పుడు యోనా ఆ గర్భంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. నేను అగాధ గర్భములోనికి దిగిపోయాను, మరలా నేను ఎక్కి రాకుండానట్లు పాతాళ ద్వారములో నన్ను బంధించాయి అని ప్రార్థన చేయి, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకొని యోనా అంటుంటాడు. యోనా ఎప్పుడైతే పశ్చాత్తాపడటము దేవుడు ఆకాశం నుండి చూశాడో ఆయన సురక్షితంగా కాపాడి నినివే ఒడ్డుకు చేరుస్తూ వచ్చాడు. యోనా రక్షించబడ్డాడు, తర్షీషు వాళ్ళు రక్షించబడ్డారు. ఇప్పుడు యోనా వెళ్ళి అక్కడ చెప్తాడనమాట. ఎక్కడ? నునివే వాళ్ళకు ప్రకటిస్తాడు. ఇంకా 3 దినాల్లో 4 దినాల్లో మీ దేశమంతా లయమైపోతుంది, నాశనం అయిపోతుంది, మీ పాపం ఆకాశం మట్టుకు హెచ్చించబడది, మీరు పశ్చాత్తాపడి మారు మనసు పొందితే మీ దేశాన్ని కాపాడతాడు, లేకపోతే మీరు చచ్చిపోతారని దేవుడు నునివేకి యోనా ప్రకటన చేసినప్పుడు బ్రతుకుతూ వచ్చారనమాట. వారి దినాలు ఉపవాస ప్రార్థన సాటించి రాజు మొదలుకొని దరిద్రుడి వరకు ఉపవాసం ఉండి ఎద్దులు పశువులు ఉంటే దేవుడు కోపం మల్లుకొని వాళ్ళకు పశ్చాత్తాపడుతూ వచ్చాడు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే మనము మారు మనసు పొందాలి. ఇశ్రాయేలు ప్రజలు హగ్గయి గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి తిరుగుబాటు చేశారు. వాళ్ళు ఆ కారణాన్ని బట్టి వాళ్ళ కొట్లల్లో ధాన్యము లేదు, ద్రాక్ష చెట్లు పండలేదు, ఒలివ చెట్లు పండలేదు, దానిమ్మ చెట్లు పండలేదు, అంజూరపు చెట్లు పండలేదు, ఏమీ కూడా పండలే వాళ్ళకి. ఎప్పుడైతే యేసు ప్రభువారి వైపు వాళ్ళు తిరుగుతూ వచ్చారో, తండ్రి అయిన యెహోవా దేవుని వైపు వాళ్ళు తిరుగుతూ వచ్చారో, వారి కొట్లల్లో ధాన్యం ఉంది, వారి ద్రాక్ష తీగలు పండే, ఒలివల చెట్లు పండే, దానిమ్మ చెట్లు పండే, అంజూరపు చెట్లు పండుతూ వచ్చాయి. ఆశీర్వదిస్తూ వచ్చాడు. ప్రతి దాని మీద దేవుని ఆశీర్వాదం ఉంది. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో దేవుడి దగ్గర పశ్చాత్తాపడితే పునరుద్ధరించబడతాం. అనగా పోయిన ఆశీర్వాదం అంతా దీవించబడుతుంది. ఇది నువ్వు అసలు అవిధేయుడు కాకుండానే ఉన్నావా? అబ్రాహామును ఆశీర్వదించినట్లు దేవుడు ఆశీర్వదిస్తాడు. చూడండి, ఆదికాండము 28వ అధ్యాయం. ఆదికాండము 28వ అధ్యాయం, 28. ఆదికాండము 28 చూడండి, తీసిన వారు చదవండి. ఆదికాండము 28వ అధ్యాయము చదవండి. ఆదికాండము 28వ అధ్యాయము 14వ వచనం. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెను, నీవు పడమటి తట్టునకును తూర్పు తట్టునకును ఉత్తరపు తట్టునకును దక్షిణపు తట్టునకు వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగా నీ సంతానం మూలముగా ఆశీర్వదించబడునని యాకోబుతో చెప్తూ వచ్చాడు. యాకోబు ఒక తప్పు చేశాడు. ఏం చేశాడు? ఒక తప్పు చేశాడు. ఏం తప్పు అంటే, ఏం తప్పంటే ఏశావు అన్న యాకోబు తమ్ముడు ఒక 10 నిమిషాలు 20 నిమిషాలే, 10 నిమిషాలే తేడా అనమాట. ఏశావు ముందు వచ్చాడు, యాకోబు వెనక్కి వచ్చాడు. వాళ్ళిద్దరు కవాలా పిల్లలు, ఏం పెద్ద తేడా లేదు. అయితే వాళ్ళిద్దరూ కూడా ముందు వచ్చే ఒకటేసారి జన్మిస్తూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు దేవుడు <clears throat> జ్యేష్ఠత్వం ఏశావుకు రావాల. ఇప్పుడు యాకోబు ఏం చేశాడంటే మోసం చేసి ఏశావు దగ్గర నుంచి ఆస్తి లాగేసుకున్న, ఆశీర్వాదం లాగేసుకున్నాడు, జ్యేష్ఠత్వం తీసుకున్నాడు. ఇప్పుడు ఎప్పుడైతే యాకోబు జ్యేష్ఠత్వం తీసుకున్నాడో ఏశావుకి మిక్కిలి కోపం వచ్చింది. ఆ కారణాన్ని చేత ఏశావు ఒకవేళ యాకోబును చంపేస్తాడేమని తల్లిదండ్రులు ఇస్సాకు, రెబెకమ్మ ఇద్దరు కూడా కలిసి పద్దన్నారంలో ఉన్నటువంటి వాళ్ళ అన్న దగ్గరికి వదిన దగ్గరికి పంపించేస్తుంటారు. కాబట్టి యాకోబు కూడా పశ్చాత్తాపడ్డాడు. నేను ఆశీర్వాదాన్ని కోరుకున్నాను కాబట్టి భూలోక ఆస్తి అంతా ఏశావునే అనుభవించండి, నేను కష్టపడి సంపాదించుకుంటాను. భూలోక ఆస్తి అంతా నా తాత అయినటువంటి అబ్రహాము, నా తండ్రి అయినటువంటి ఇస్సాకు సంపాదించిందంతా ఏశావునే తీసుకోమనండి, నాకు పరలోక తండ్రి ఆశీర్వాదం ఉంటే చాలని ఆయన భూలోక ఆశీర్వాదం విడిచిపెట్టాడు. అదే పశ్చాత్తాపం. యాకోబు ఇంకా ఆశపడలేదు. ఎప్పుడైతే అమ్మో నా తండ్రి ఇంటికాడ ఆస్తి ఉంది, నా తల్లి ఇంటికాడ ఆస్తి ఉంది, నా తండ్రి ఇంటికాడ ఆస్తి ఉంది, ఆ ఆస్తి అంతా విడిచిపెడితే ఎలాగనే యాకోబు అనుకోలే, విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు. ఈ దేవుని యొక్క ఆశీర్వాదం ఉంటే చాలని వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడైతే దేవుడు అది చూశాడో, యాకోబులో పశ్చాత్తాపం చూశాడో, యాకోబు తన తండ్రిది, తన తల్లి, తన తాతది ఆస్తి అంతా విడిచిపెట్టి కట్టుబట్టలతో ఎప్పుడైతే వెళ్ళిపోతున్నాడో యాకోబు దేవుడు చూస్తూ వచ్చాడు ఆకాశం నుండి. ఆకాశం నుండి చూసి లూజు అనగా బేతేల్లో, పాత పేరు లూజు, అది కొత్త పేరు బేతేలు. కాబట్టి లూజులో దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. ఎక్కడి నుండి? ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై లిక్షణేసి దాని మీద దూతలు ఎక్కుతూ దిగుతుండగా అభయమిస్తున్నాడు. నువ్వు పండుకున్న స్థలం నీకు ఇస్తాను, నీవు వెళ్ళి స్థలంలో కాపాడుతాను, నీ సంతానం అనగా నీ కడుపులో పుట్టబోయేవారిని తూర్పుకు కొంతమందిని, పడమటకు కొంతమందిని, ఉత్తరానికి కొంతమందిని, దక్షిణానికి కొంతమందిని, నీ వంశం మూలంగా భూజనులందరూ కూడా ఆశీర్వదించబడతారని యాకోబుకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. ఆ కారణాన్ని చేతే దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. భారతీయులు మన విగ్రహారాధికులము, విగ్రహాలను పూజించేవారం మనం. అయితే భూమిని ఆకాశమును సృష్టించినటువంటి సృష్టికర్తను ఎలాగ ఆరాధించగలుగుతాం? దేవుడు తన ప్రవక్త అయినటువంటి తోమాని భారతదేశానికి పంపించి ఆయన ప్రాణం పెట్టి రక్తం కార్చి మనల్ని రక్షిస్తూ వచ్చాడు. అందుకనే మనం రక్షించబడ్డాం. కాబట్టి దేవుడు ఎంత కరుణామయుడు. యాకోబులో ఆశీర్వాదం మనకి, యాకోబులో దీవెన. యాకోబు పశ్చాత్తాపడ్డాడు కనుకనే మనకు ఆశీర్వాదం. కాబట్టి మొట్టమొదటి చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజలు పశ్చాత్తాపం పడ్డారు. రెండోదిగా చూసినట్లయితే తప్పిపోయిన కుమారుడు పశ్చాత్తాపడ్డాడు. మూడోదిగా చూసినట్లయితే నునివే ప్రజలు పశ్చాత్తాపడ్డారు. ముగ్గురు కూడా పశ్చాత్తాపడ్డారు. చూడండి, ద్వితీయోపదేశ కాండం 33, ద్వితీయోపదేశ కాండము 33, 31వ అధ్యాయము. ద్వితీయోపదేశ కాండ 31, ద్వితీయోపదేశ కాండము 31వ అధ్యాయము. చూడండి, 31:6 వచనం, 31:6 చదువుకుందాం. భయపడకుడి, వారిని చూసి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు అంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు భయపడ్డారు. భయపడినప్పుడు వాళ్ళు వెనకంజ వేశారు. ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశాన్ని స్వతంత్రించుకోవటానికి ముందు కనానులో నివసించే ప్రజలను చూసి భయపడ్డారు. పెరిజీలు, హితీయులు, మోయాబీలు, ఇంకా రకరకాల జాతుల వారు అక్కడ ఉన్నారు. వారిని చూసి భయపడ్డారు. భయపడి దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపడ్డారు. ఏ విషయంలో? ప్రభువా, మా సొంత శక్తితో, మా బలముతో మేము ఈ రాజ్యాన్ని, ఈ రాజ్యంలో ఉన్న ప్రజలను జయించలేము అంటూ వచ్చారు. అప్పుడు ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. చూడండి ఏమంటున్నాడో, భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడని యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. నీతో ఉంటాను నేను, నీతో వచ్చువాడు నేనే, నిన్ను విడువను, ఎడబాయను, నిన్ను కాపాడుతాను. వారి బలవంతుల, వారి బలమంతటి మీద మించిన బలాన్ని నీకు ఇస్తాను. వారి యుద్ధగాళ్ళ, వారి యుద్ధానికి మించినటువంటి యుద్ధం చేసే శక్తి నీకు ఇస్తాను. అన్ని వ్యక్తి వాళ్ళని నీ చేతిలో ఓడించి వాళ్ళ దేశాన్ని నీకు అప్పగిస్తాను అంటున్నాడు. కాబట్టి భయపడకుడి, నీతో వచ్చేవాడు నీ దేవుడైన యెహోవే, ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు అంటున్నాడు. భయపడొద్దు. మనం ఈ లోకంలో ప్రతీదీ కీడు చేసేదిగా ఉంటుంది. కాబట్టి మనము యేసు ప్రభువారిని చూసినప్పుడు తండ్రి అయిన యెహోవా దేవుణ్ణి, కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని, పరిశుద్ధాత్మ దేవుడి వైపు మనం చూసినప్పుడు ఆ దేవుడు మనకు సహాయం చేస్తాడు. ధర్మశాస్త్ర కాలంలో యెహోవా దేవుడుగా పనిచేశాడు. కృపకాలంలో యేసుక్రీస్తు ప్రభువుగా పనిచేశాడు. యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆయనే ఆత్మదేవుడుగా భూలోకానికి వచ్చి మనల్ని కాపాడుతున్నాడు. ఒక్కడుగా ఉండి త్రియేక దేవుడు, ధర్మశాస్త్రంలోన తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు పనిచేస్తూ వచ్చాడు. యేసు ప్రభువారు ఎక్కడ కనపడ్డాడు? తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు కనపడతాడు. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కనపడుతున్నాడు. మన దేవుడు ఎంత జ్ఞాని, ఏ కాలంలో కనపడేలాగా ఆ కాలంలో కనపడదు. అందుకనే చాలామంది తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామం అంటారు. తర్వాత ఏమంటారు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. చాలామంది పుత్ర, పుత్ర పవిత్రాత్మ నామమున మీకు వందనాలు అంటారనమాట. పిత్ర పుత్ర పవిత్ర నామమున వందనాలు. కాబట్టి మన దేవుడు శక్తిమంతుడు, మన దేవుడు బలవంతుడు. కాబట్టి ఎంత కష్టములైనా మనకు వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. కాబట్టి ఇశ్రాయేలీ ప్రజలు కానానీయులతో యుద్ధం చేయడానికి వెళ్తున్నప్పుడు, భయపడుతున్నప్పుడు వారిని చూసి భయపడవద్దు, జడియకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. వారిని చూసి భయపడకు, దిగులు చెందకు, నేను మీతో ఉంటాను, మీరు చేసే యుద్ధం నేను చేసి వారిని ఓడిస్తాను. ఎంత మంచి దేవుడు మన దేవుడు. కాబట్టి నువ్వు నేను మన జీవితంలో వాగ్దానము నెరవేర్చే దేవుడు మన దేవుడు. భూమి ఆకాశాలను కలుగు చేసిన దేవుడు, ఎవరూ సమీపించరానటువంటి తేజస్సులో ఆయన మాత్రం అమరత్వం కలిగి వసిస్తున్నటువంటి కరుణామయుడైనటువంటి దేవుడు, రాజుల రాజు, ప్రభువుల ప్రభు, దేవదేవుడు ఆ తండ్రి. ఆ తండ్రి ప్రేమ మనం నీవు నేను వర్ణించలేము. ఆ తండ్రి ప్రేమ యామని వర్ణించగలము, యామని వివరించగలము? మన కొరకు ప్రాణం పెట్టి, రక్తం కార్చి, చనిపోయి, సమాధి చేయబడి, తిరిగి మూడో దినాన మృత్యుంజయుడిగా లేచిన దేవుడు మన దేవుడు. మనకు పాప క్షమాపణ ఇచ్చిన దేవుడు, మన పాపాలను బట్టి మనల్ని శిక్షించక రక్షించిన దేవుడు. చూడండి, యెషయా గ్రంథం 66, యెషయా గ్రంథము 66, యెషయా గ్రంథము 66వ అధ్యాయం. చూడండి, యెషయా గ్రంథము 66 12వ వచనం. ఆయన ఇలాగు సెలవిచ్చున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానం ఆమె యొద్దకు పారజేయుదును, మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహముల వలె నీ యొద్దకు దాన్ని రాజేతును. మీరు చంకన పెట్టుకొని మీరు చంకన ఎత్తుకొనబడెదరు, తర్వాత మోకాళ్ళ మీద ఆడించబడదురు. దేవుడు ప్రజల్ని వాగ్దానం ఇస్తున్నాడు, ధైర్యపరుస్తున్నాడు, ఇశ్రాయేల్ ప్రజలను ఓదారుస్తున్నాడు. వారు అనేక సార్లు దేవునికి అవిధేయులైనప్పుడు దేవుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడంటే, యెహోవా ఎలా సెలవిస్తున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానం మీ వద్దకు వస్తుంది. అనగా అసమాధానం మీ మధ్యలో ఉండదు, సమాధానం ఇస్తాను. నది వలె వస్తుంది. అది నది ఎలా పారుతుంది? సజీవన పారుతుంది. దాన్ని ఆనకట్ట కడితేనే కానీ ఎవరు ఆపలేరు. కాబట్టి నది వలె సమాధానం మీ వద్దకు వస్తుంది. మీరు జనముల ఐశ్వర్యమును అనుభవించేలా చేస్తాను. ఇశ్రాయేల్ ప్రజలు జనానికి దాసులుగా ఉన్నారు. దేవుడు మాట విన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడు? జనముల ఐశ్వర్యం మీకు ఇస్తాను అంటున్నాడు. జనముల ఐశ్వర్యము మీకు ఇస్తాను. కాబట్టి నువ్వు నేను దేవుణ్ణి ప్రేమించాలా, దేవుని వాక్య ప్రకారంగా జీవించాలా, దేవుని మాటల ప్రకారంగా జీవించాలా.
విశ్వాసి, దేవుని బిడ్డ, క్రైస్తవుడు పరిశుద్ధంగా జీవించాలి. ఈ లోకంలో మనల్ని చూసి ఎవరు ఏలెత్త పెట్టకూడదు. వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు కానీ వీళ్ళు ఏం పరిశుద్ధులరా అని విమర్శించకూడదు. ఎక్కడ కూడా పరిశుద్ధంగా ఉండాలి. మనం ఎక్కడ కూడా ఎవరికి కూడా కీడు చేసే వారంగా మనం ఉండకూడదు. అలా ఉన్నప్పుడు దేవుడు మనకి ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా దీవిస్తాడు. కాబట్టి అంటున్నాడు ఆయన, నది వలె సమాధానం మీ వద్దకు వస్తుంది, జనముల ఐశ్వర్యములు మీరు అనుభవించెదరు, ఒడ్డు మీద పొర్లు పారు జలముల వలె మీ వద్దకు దాన్ని రాజేతును. మీరు సంక పెట్టుకొని ఆడించబడదురు, మోకాళ్ళ మీద ఆడించబడదురు. సంక పెట్టుకొని ఆడిస్తాను, మోకాళ్ళ మీద ఆడిస్తాను. మన పితరులకి ఇవన్నీ లేవు, ఈ వస్తువులన్నీ లేవు అనమాట. వాళ్ళైతే ఉయ్యాలు వేసేవారు పిల్లల్ని, లేకపోతే సంకలు పెట్టుకొని ఆడించేవారు, లేకపోతే మోకాళ్ళ మీద పెట్టుకొని ఇలాగ ఇలాగా ఆడించేవారు. కాబట్టి మన దేవుడిస్తున్నటువంటి వాగ్దానాలు మనం జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకోవాలి. ఆయన అంటున్నాడు, దేవుడు అంటున్నాడు, నది వలె సమాధానం నీ యొద్దకు వస్తుంది, జనముల ఐశ్వర్యం మీరు అనుభవిస్తారు, మీరు సంక పెట్టుకొని ఆడించబడదురు, మోకాళ్ళ మీద ఆడించబడదరు అంటున్నాడు. దేవుడు మాట వింటే ఇవన్నీ దీవెనలు మనకు వస్తాయి. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు క్రీస్తు ప్రభా, వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి, ఆరాధిస్తూ పూజిస్తున్నాము నాయన, నీకు స్తోత్రాలు. నా తండ్రి, మా కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి మమ్మల్ని రక్షించావు తండ్రి. సంఘాన్ని, మమ్మల్ని, యూట్యూబ్లో వింటున్నటువంటి బిడ్డలను నిండారులుగా దీవించమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord, praise the Lord, praise the Lord.